చందుర్తి మండల కేంద్రంలో అమ్మ ఆదర్శ కమిటీని శనివారం ఎన్నుకున్నారు. ఆదర్శ కమిటీ అధ్యక్షురాలిగా కట్ల విజయ ఎన్నికయ్యారు. పాఠశాల ప్రధానోపాధ్యాయులు కన్వీనర్ గా వ్యవహరిస్తారు. 14 మంది కమిటీ సభ్యులతో కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మహిళలను కోటీశ్వరులను చేయాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించింది. ఈ సంఘంలో ఉండే సభ్యులు పాఠశాలలో విద్యార్థులకు దుస్తులు కుట్టడం, మధ్యాహ్న భోజనం నిర్వహణ, ఇతరత్ర కార్యక్రమాలని ఈ కమిటీ సభ్యులు చూస్తారు. ఈ సందర్భంగా సింగిల్ విండో చైర్మన్ తీపాటి శ్రీనివాస్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని కోరారు. స్వయం సహాయక సంఘం మహిళలకు ప్రభుత్వం ఉపాధి అవకాశాలు కల్పించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ పులి రేణుకా, కోఆప్షన్ సభ్యులు బత్తుల కమలాకర్, పాఠశాల సీనియర్ ఉపాధ్యాయులు మల్లయ్య, అమ్మ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
మన పాఠశాలకు సట్ల విజయ గారు ఎంపిక చేసుకోవడం జరిగింది. అందరూ కూడా గ్రూప్ సభ్యులందరూ కూడా ఏకగ్రీవ తీర్మానం చేసి సట్ల విజయ గారిని చైర్పర్సన్గా ఎన్నిక చేసుకోవడం జరిగింది. అందరికీ ధన్యవాదాలు.
ఈ కమిటీ ద్వారా కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు, మన ఎమ్మెల్యే ఆది శ్రీనివాసరావు గారు మనకు ఎంతో ఈ మన మహిళలం కాబట్టి మన మహిళలకి అన్ని చెందాలని మనల్ని ఎంతో ప్రోత్సహిస్తుర్రు. ఈ స్కూల్ తరపున కానీ ఇది కమిటీ ఈ పిల్లల విషయంలో, ఫుడ్ విషయంలో అయినా, చదువు విషయంలో అయినా, యూనిఫామ్ విషయంలో అయినా, ఎందులో అయినా కానీ ఏ లోటు ఉన్నా కానీ విజయ్ గారు బాధ్యత తీసుకున్నది. దీని వలంగా మాకు ఎంతో సంతోషం.
ఉన్నత పాఠశాలలో ఆదర్శ అమ్మ కమిటీని మరి స్కూల్ కన్వీనర్ అయినటువంటి శంకర్ సార్ గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి విధి విధానాలు మరి గ్రూపుల మహిళా గ్రూపు సంఘంలో ఉన్నటువంటి మరి మొదటి సభ్యులైనటువంటి ఆమె మిగతా 15 మంది సభ్యురాలుగా ఉంటారు. దీని పర్యవేక్షణ ఏంటి అంటే స్కూల్లో మిడ్ డే మీల్స్, మరి స్కూల్కి సంబంధించిన పరిసరాల శుభ్రత, మరి ఉపాధ్యాయులు కూడా సరి అయిన సమయానికి వస్తున్నా లేదని ఒక నిఘాను ఏర్పాటు చేసినట్టుగా నేనైతే అనుకుంటా ఉన్నాను. అదేవిధంగా చూసినట్టయితే మన వంతుగా చందుర్తి గ్రామ సభ్యులంటే 15 మంది కాదు, ఈరోజు చూసినట్టయితే కనీసం 900 మంది మహిళా సంఘ సభ్యులు తల్లులు ఉంటారు. వాళ్ళది కూడా పూర్తి బాధ్యత అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎందుకోసం అంటే ప్రభుత్వ పాఠశాలలు మనుగడ జరగాలంటే మహిళా తల్లులే దీనికి పూర్తిగా మరి నిర్వహణ చేయాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 15 మంది కమిటీ సభ్యులు మరియు సంఘ సభ్యులకు అందరికీ కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ యొక్క మీ యొక్క భుజస్కంధాలపైన పూర్తి బాధ్యత ప్రభుత్వం ఏర్పాటు చేసింది కాబట్టి ఈ బాధ్యత పూర్తి నిర్వర్తించి మరి మీ యొక్క సమయాన్ని పూర్తి స్థాయిలో స్కూల్కు వినియోగించి పిల్లల భవిష్యత్తును మళ్ళీ ఉన్నత శిఖరాలకు మరి తీసుకుపోవాలని చెప్పేసి ఈ యొక్క కమిటీకి మళ్ళా ప్రత్యేకంగా నా తరఫున ఇక్కడున్న గౌరవ ప్రజాప్రతినిధుల తరఫున కూడా మరి విద్యార్థిని విద్యార్థులకు దీన్ని వినియోగించుకోవాలని చెప్పేసి మరి మా తరఫున చందుర్తి గ్రామం తరఫున కూడా శుభాకాంక్షలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి కన్వీనర్ గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
ఈ రోజున ఎన్నుకోవడం జరిగింది. ఆ 14 మంది కమిటీ సభ్యులలో సట్ల విజయ్ గారిని అధ్యక్షురాలుగా, అలాగే హెడ్ మాస్టర్ను కన్వీనర్గా చేస్తూ 15 మందితో ఈ రోజున కమిటీ ఎన్నుకోవడం జరిగింది. మరి ముందుగా ఈ రోజున ఎన్నిక కాబడినటువంటి ఈ అమ్మా కమిటీ సభ్యులు, అధ్యక్షులకు మరియు కార్యవర్గ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ రోజు నుంచి వారు పాఠశాలకు సంబంధించినటువంటి పూర్తి బాధ్యతలు చేపట్టి మధ్యాహ్న భోజనం కావచ్చు, లేదంటే పాఠశాలలో ఉన్నటువంటి మౌలిక వసతులు కావచ్చు, ఇతరత్ర పాఠశాలల్లో ఏ సమస్యలు ఉన్నా కూడా మీకు వీలైనంత వరకు మీరు పరిష్కరించే విధంగా మీరు కృషి చేయాలని చెప్పి, మీతో కానట్టయితే మాలాంటి వాళ్ళ దృష్టికి తీసుకొచ్చినట్టయితే ఈ పాఠశాలలో ఉన్నటువంటి సమస్యలను తీర్చడం కోసం మీరు మేము అందరం కలిసి కూడా కలిసికట్టుగా ముందుకు తీసుకొని పోతాం. అలాగే స్కూల్ డ్రెస్సులు కూడా ఈ రోజున కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మహిళా సంఘాలకే మరి వాటి కుట్టేటువంటి బాధ్యత అప్పచెప్పింది కాబట్టి ఇందులో ప్రతిదీ అన్నం వండే దగ్గర నుంచి పిల్లలు పొద్దున స్కూల్కి వచ్చి ఇంటికి వచ్చేంత వరకు కూడా ప్రతి విషయంలో కూడా మహిళల పాత్ర ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికోసమే ఈ రోజున పాఠశాలలో మహిళా కమిటీలు వేయడం జరిగింది. కాబట్టి ఈ కమిటీలో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా బాధ్యతాయుతంగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ మరి ఈ కమిటీ నూతనంగా ఎన్నిక కాబడినటువంటి సభ్యులందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాం.